నమస్తే వెల్కమ్ టు భావత్ మీడియా న్యూస్ యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ పార్టీ యువ నాయకులు చిట్టేడి అభితేజ్ రెడ్డి నాని మీడియాతో మాట్లాడుతూ యాదాద్రి భువనగిరి జిల్లా అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలంటే బుర్రా నర్సయ్య గౌడ్ ని గెలిపించాలని బుర్రా నర్సయ్య గౌడ్ అన్ని వర్గాల వారికి అందుబాటులో ఉండే వ్యక్తి అని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు టిఆర్ఎస్ పార్టీ నాయకుల మాటలు విని మోసపోవద్దని మోసపోతే గోసపడతారని భారతదేశం సురక్షితంగా ఉండాలంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వమే ఉండాలని భువనగిరి పార్లమెంటు అభ్యర్థి బుర్రా నర్సియ గౌడ్ కు కమలం పువ్వు గుర్తు ఓటు వేసి గెలిపిస్తే పార్లమెంట్ స్థాయిలో అన్ని ప్రాంతాలు అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతాయని మాట్లాడారు భారతీయ జనతా పార్టీ పట్ల నరేంద్ర మోడీ పట్ల అపూర్వమైన స్పందన కనిపిస్తుంది ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చి ఓట్లు అడుగుతున్నారు ఏ మొహం పెట్టుకొని వాళ్ళు ఓట్లు అడుగుతున్నారు ఆరు గ్యారెంటీల పేరు మీద తెలంగాణ ప్రజలకు అరగుండు కొట్టినందుకు ఓటేయాలనా రుణమాఫీ చేస్తామని చెప్పి ఇప్పటి వరకు చేయనందుకు వారికి ఓట్లు రైతు రైతుబంద్ అడిగితే చెప్పుతో కొడతా అన్న ఒక మంత్రి అహంకారాన్ని చూసి మనం ఇవాళ ఓటేయాలన్నా కాంగ్రెస్ పార్టీ ఇవాళ దేశవ్యాప్తంగా దివాలా తీసిన పరిస్థితి ఉంటుంది ఇవాళ మనకు తెలుసు బట్టల షాప్ ఉంటుంది షాప్ లాస్ట్లో నడుస్తుంటే బై వన్ గెట్ టూ బై బై టూ గెట్ ఫోర్ ఇట్లా ఆఫర్స్ పెడుతుంటారు అంటే దానికి అది దేనికి సంకేతం అంటే పూర్తిగా షాప్ దివాలా తీసిందనడానికి సంకేతం ఇలా కాంగ్రెస్ పార్టీ కూడా మేము వచ్చేది లేదు సచ్చేది లేదు అని లాస్ట్ అటెంప్ట్ కింద అలివిగానే హామీలు ఇచ్చుకుంటూ ఇలా ముందు పోతుంది ఆరు గ్యారంటీల పేరు మీద మోసం చేసి ఇలా వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వచ్చింది ఆరు నెలలనే తెలంగాణ ప్రజలకు వారు చేసిన మోసం అర్థమైపోయింది ఇవాళ తెలంగాణ గాయపడ్డది తెలంగాణ గోసపడ్డది గాయపడ్డ తెలంగాణకు గోసపడ్డ తెలంగాణకు వైద్యం చేయడం భారతీయ జనతా పార్టీతోని బూర నర్సే గౌడ్ గారితోనే సాధ్యం ఒక డాక్టర్గా అత్యున్నత స్థాయిలో ఉండి కూడా వైద్య వృత్తిని పక్కకు పెట్టి డాక్టర్స్ జేఏసీ పేరు మీద డాక్టర్స్ అందరినీ ఆర్గనైజ్ చేసి తెలంగాణ రావడంలో తెలంగాణ పోరాటంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి డాక్టర్ నర్సే గౌడ్ గారు ఈ ప్రాంత సమస్యల పట్ల పూర్తి అవగాహనమెంట్ సభ్యుడిగా పనిచేసినప్పుడు ఎయిమ్స్ కానీ మరే ఇతర అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇక్కడ చేపట్టినటువంటి చరిత్ర ఉన్న వ్యక్తి డాక్టర్ నర్సే గౌడ్ గారు ఇవాళ నర్సే గౌడ్ గారిని మరొకసారి ఎన్నుకున్నట్టయితే వారు కేంద్రంలో కూడా మంత్రి అయ్యేటువంటి అవకాశం ఉన్నది నర్సే గౌడ్ గారు గెలిచి కేంద్ర మంత్రి అయితే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉన్నది ఈ ప్రాంత ప్రజల జీవితాలు బాగుపడే అవకాశం ఉన్నదని ఇక్కడ ప్రజలంతా భావిస్తున్నారు వాళ్ళ మీరు చూసినట్టయితే ఇది మామూలు ఎన్నిక కాదు కాంగ్రెస్ నాయకులు అంటున్నారు మాకు ఉన్న ఎమ్మెల్యేలు అంతా మావోళ్లే స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అంతా మావోళ్ళే సర్పంచ్లు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు అందరినీ కొనేసినాం ఇక మేము గెలవడం ఖాయం అన్న ధీమాతో వాళ్ళు ఉన్నారు మేము వారికి ఒకటే చెప్తున్నాం మీ దగ్గర వంద మంది ఉండొచ్చు మాకు డాక్టర్ డాక్టర్ నర్సేఖౌడ్ గారు ఒక్కరిసారి కౌరవులు వంద మంది పాండవులు ఐదుగురు కానీ విజయం సాధించిన యుద్ధంలో అనేది మీ అందరికీ తెలిసిన విషయం ఇవాళ భువనగిరి ఆత్మగౌరవానికి కాంగ్రెస్ నాయకుల అహంకారానికి జరుగుతున్న యుద్ధం ఇది ఈ యుద్ధంలో చైతన్యవంతమైన ప్రజలు రజాకారులను తరిమిగొట్టినటువంటి భువనగిరి ప్రాంత ప్రజలు విజ్ఞతతో ఆలోచించి డాక్టర్ నర్సేగౌడ్ గారు పోటేషి గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం